మొత్తానికి నేను తాటికాయ వండాను, బాగా చీల్చాను, ఇది ఉడకబెట్టాను. ఇదిగోండి, ఎన్ని రోజుల నుంచో దీన్ని తినడానికి నేను వెయిట్ చేస్తున్నాను. చాలా సంవత్సరాలు అయిపోయింది తినక. ఆహా సూపరు. ఏమీ లేదు, మనం మామిడికాయ తింటాం కదా, మామిడికాయ తిన్నట్టే దీన్ని కూడా తింటాం. నాకెవరు దిష్టి పెట్టమాకండి. మీకు కూడా తాటికాయలు దొరికితే తెచ్చుకుందానండి. అమేజింగ్, ఎంత బాగుందంటే. నేను తాటికాయ తిని ఎన్ని సంవత్సరాలు అయిందంటే దగ్గర దగ్గరగా మ్యారేజ్ అయినాక తాటికాయ తినలేదండి. అంతకుముందు మా అమ్మ తెప్పించి వండి మరీ పెట్టేది. ఎందుకంటే కొన్ని విటమిన్స్ మినరల్స్ దీనిలో ఉంటాయని చెప్పేది మాకు చిన్నప్పుడు. అయితే ఈరోజు వండుకున్నాను. పిల్లలు పుట్టడం, డెంగ్యూ ఫీవరు, అమ్మవార్లు పోయటం, ఇలాంటివన్నీ నాకు దెబ్బలు కొట్టి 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 ఈ సంవత్సరం తాటికాయ తింటున్నాను. ఏంటో అమ్మ వాళ్ళు కూర్చొని పాలు తాగుతున్నాను, అంత ఆనందంగా ఫీల్ అవుతున్నాను, తాటికాయ తింటున్నాను. ఇంకా ఇంకా ఇంక నేను నేను మాట్లాడలేను, నన్ను తినేవాళ్ళే.